చిత్తూరు జిల్లాలో నేటి మామిడి ధరలు ఇలా ఉన్నాయి. మామిడి ధరలు రోజు రోజుకు ఒడిదుడుకులకు లోనవుతూ నేల చూపులు చూస్తూ తగ్గుముఖం పడుతున్నట్టు వ్యాపారులు పేర్కొంటున్నారు. చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలం గానుగ చింతలో శ్రీధర్ నాయుడు అధ్యక్షతన రైతు ఉత్పత్తిదారుల పరస్పర సంఘం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సహకారంతో మామిడి మండి ఏర్పాటు చేసి రైతుల నుంచి కొనుగోలు చేస్తున్నారు. రొంపిచెర్లలోని రైతు ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘంలో నేటి మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనీషా కాయలు మంచి రకం రంగు ఉండేవైతే 15 రూపాయల నుండి 25 రూపాయలు పలుకుతున్నట్లు వారన్నారు. ఖాదర్ 20 నుండి 21 రూపాయలు పలికినట్టు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అన్నిటికంటే అతి తక్కువ ధర పుల్లూరా కాయలు 5 రూపాయలు పలుకుతున్నట్లు వారన్నారు. బెంగళూరు కాయలైతే మంచి రంగు ఎగుమతికి అయితే 8 రూపాయల నుండి 11 రూపాయలు పలుకుతున్నట్లు ఈ సందర్భంగా రైతు సహకార సంఘం అధ్యక్షులు శ్రీధర్ నాయుడు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో అయినా ప్రభుత్వం తోతాపురి కాయలకు గిట్టుబాటు ధర కల్పిస్తే తప్ప రైతులు ఈ ఏడాది అప్పుల పాలు కావడం ఖాయమని వారు ఈ సందర్భంగా వాపోతున్నారు.